అందరికీ నమస్కారం. శుక్రమూఢంలో ఇబ్బంది పడుతున్నటువంటి బ్రాహ్మణులకు, చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ సహాయార్థం వెళ్ళేటువంటి బ్రాహ్మణులకు, జపాలు చేసిన బ్రాహ్మణులకు, భోక్తలు వెళ్ళేటువంటి బ్రాహ్మణులకు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసి జీవనం కొనసాగించేటువంటి బ్రాహ్మణులకు, మరి ఒంటరి మహిళలకు, కుటుంబ ఆధారం లేని కుటుంబ సభ్యులకు అందరికీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడాను శుక్రమూఢంలో ఒక 15 మంది బ్రాహ్మణులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడంలో భాగంగా మొదటి విడతగా ఈ యొక్క సోమవారం రోజున కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. మరొక విడతగా ఒక 1000 మందికి నిత్యావసర సరుకులు పంపిణీ చేసే ఉద్దేశంతో ఈ నెల 25వ తారీఖు ఆదివారం రోజున మధ్యాహ్నం 1 నుండి 3 గంటల వరకు కొత్తపేటలోని మారుతీ నగర్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే బ్రాహ్మణులు ఇబ్బంది పడుతున్నారో, అవసరమైనటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి సరుకులు తీసుకుని వచ్చును. ముఖ్య విషయం ఏమిటంటే, ఎవరైతే యొక్క గ్రాసరీ తీసుకుంటారో వారు బ్రాహ్మణ సేవా వాహినిలో, BSVలో ఖచ్చితంగా సభ్యత్వం కలిగి ఉండాలి. ఎవరైతే ఇదివరకు సభ్యత్వం ఉన్నవారు ఉన్నారో వారు ఖచ్చితంగా అవకాశం ఉపయోగించుకోగలరు. ఎవరికైనా కొత్తగా సభ్యత్వం కావాలనుకుంటే మన వీడియో పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి కానీ, మీ ప్రాంతం ఉన్నటువంటి బ్రాహ్మణ సేవా వాహిని ఇన్ఛార్జికి ఫోన్ చేసి మీరు సభ్యత్వం తీసుకోవచ్చు. పేట మారుతి నగర్లోని మహిళా భవనంలో మధ్యాహ్నం 1 నుండి 3 వరకు నిర్వహించినటువంటి ఈ యొక్క నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమానికి బ్రాహ్మణులందరూ సమయానికి విచ్చేసి మీ యొక్క సభ్యత్వం తీసుకుని వచ్చి ఆ యొక్క సరుకులు పొందాలని కోరుచున్నాం. ఎవరికైనా సభ్యత్వం కావాలనుకుంటే కూడా అదే సమయానికి ఆ యొక్క మారుతినగర్ మహిళా భవన్కి విచ్చేసి కూడా కొత్త వారు కూడా సభ్యత్వం తీసుకోవచ్చు.